మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
Darsi నియోజకవర్గంలో ఆర్యవైశ్యులకు తాను అండగా ఉంటానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హామీ ఇచ్చారు. Darsi పట్టణం అద్దంకి రోడ్లోని శ్రీనివాస పద్మావతి కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయి ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం నిర్వహించారు. జిల్లా పరిషత్ chairperson Shrimati Buchepalli Venkayamma, Aryavysya corporation chairman Kuppam Prasad, Aryavysya ప్రముఖులు దేవకి వెంకటేశ్వర్లు, సూర్యచిన సుబ్బారావు, మునగా ఆంజనేయులు, పానుగంటి కోటేశ్వరరావు, కొల్లా భాస్కర్, పానుగంటి మోహన్ రావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రావాలనుకుంటున్నారు, కానీ రాలేని పరిస్థితి. చాలా మంది కూడా పల్లెల్లో కానీ సిటీలో కానీ ఎంతో మంది కూడా మనకెందుకు రాజకీయాలు, మనకెందుకు రాజకీయాలు అని.
ఈ రోజు అనిపిస్తుంది. అలాగే ఇందాక మన దేవత శ్రీను మిమ్మల్ని విజ్ఞప్తి చేసినట్టు మా ఆర్యవైశ్యులు ఎవరైనా కానీ రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా వస్తాము అన్న వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలని సభాముఖంగా కోరుకుంటూ మన ఆర్యవైశ్యులు కూడా అందరూ ముందుకు రావాలని, రాజకీయంగా ఎదగాలి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు మనం ఈ జై శ్రీరామ్ పలికినప్పుడు ఎంత అంద ఎంత సంతోషంగా ఆనందంగా ఈ పలికామో, ఈ యొక్క సంతోషం ఉండదు. అలాంటి
శివప్రసాద్ రెడ్డి గారి భార్యని. వేదికపై ఎంతమంది పెద్దవాళ్ళు మాట్లాడిన తర్వాత నాకు మాట్లాడాలంటే కొంచెం భయంగా ఉంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, వేదికపై ఉన్న పెద్దవాళ్ళందరికీ ముందుగా నా నమస్కారాలు. మీ అందరు ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున అందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ ఇక్కడ చూస్తుంటే. ఇక్కడ ఈరోజు మీ అందరూ మీ మీ పనులు మానుకొని మా కోసం వచ్చారంటేనే ఈ కుటుంబంపై మీ అందరి ప్రేమ అభిమానం నేను అర్థం చేసుకోగలను. మీ అభిమానానికి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. ఎప్పటికీ ఈ ప్రేమ, ఈ అభిమానం అభిమానం అయితే మేము మర్చిపోము. మా కుటుంబం గురించి చెప్పాలంటే నాకన్నా మీ అందరికీ బాగా తెలుసు. మామయ్య గారైనా ఈయనైనా ఈ రోజు వరకు ఒక్కరికి కూడా ఏ రోజు ఒకరికి హాని చేయడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ ఏ రోజు చేయలేదు. వాళ్ళకు ఉన్న దాంట్లో వాళ్ళకు తోచిన దాంట్లో సాయం చేయడం తప్ప మామయ్య గారు మాకు ఇంకేమీ నేర్పించలేదు. సాయం తోడుగా ఉండటం, అందరికీ కష్టంలోనూ సుఖంలోనూ అందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉన్నారు. ఈ ఇరవై ఏళ్ళుగా పదవులున్నా లేకపోయినా మామయ్య గారు కానీ అత్తమ్మ గారు కానీ ఈయన కానీ ఈ కుటుంబం మొత్తం దర్శిని అంట పెట్టుకొని ఉంది అంటేనే మీ అందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు మీ ఆడపిల్లగా ఇక్కడ మీ అందరి ముందు నిలబడి ఒక్కటే అడుగుతున్నాను, మీ అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో కూడా సమాజంలో మీ మీ వృత్తి వ్యాపారాల్లో ఒక గౌరవప్రదమైన పోస్ట్లోనే ఉన్నారు అని నేను అనుకుంటున్నాను. మీ అందరు కూడా మీ మీ సపోర్ట్గా నా భర్తని గెలిపించమని మీ ఆడబిడ్డగా మీ అందరినీ నేను ఒక్కటే కోరుకుంటున్నాను. మీ ఇంటి ఆడపిల్ల మీ ముందుకు వచ్చి అడుగుతుంది అని ఒక్కసారి మీ అందరూ మనసులో పెట్టుకొని నా భర్తకు సాయం చేయమని నేను మీ అందరినీ పేరు పేరున చేతులు జోడించి తల వంచి అడుగుతున్నాను.
మీరు మా మీ అందరికి మహిళలకు చిన్న రిక్వెస్ట్, ఆ వాసవి క్లబ్లో కూడా ఇద్దరు చేసుకోండి అక్క దయచేసి. మీరు ఎప్పుడు ప్రోగ్రామ్స్ పెడితే వీళ్ళు కూడా మా శెట్టి గారి ఇద్దరు కూడా చేసేసుకుంటూ బాగుంటుంది. ముఖ్యంగా బూచేపల్లి కుటుంబాన్ని చూశారు, దూరం నుంచి చూశారు, విన్నారు. కానీ కొంతమంది మాతో నడిచారు, కొంతమంది నడవలే. ఒక్కసారి బూచేపల్లి కుటుంబంతో మీరు అందరు నడవండి, బూచేపల్లి కుటుంబం మీకు ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. మొదటి నుంచి కూడా బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, నాన్నగారు పేదవాళ్ళకి ఎప్పుడూ సహాయం చేస్తూ, నాన్న చాయ్ పెట్టిన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా Darsi ప్రాంతంలో కానీ, చీమకుర్తి మండలంలో కానీ, కొంత ప్రకాశం జిల్లాలో కూడా మా చేతనైనంత సహాయం చేస్తూ, నాన్నగారు సంపాదించిన పది రూపాయల వ్యాపారంలో పేదవాళ్ళకు సహాయం చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉండటం వల్ల ఆ రోజు నాన్నగారు మంచి పేరు తీసుకొచ్చుకొని ఆ రోజు నాన్నగారు ఇండిపెండెంట్గా వెళ్ళడం కోసం చాలా మంది పెద్దలందరూ సహాయం చేశారు. రెండు వేల తొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కూడా నా అందరికీ మాకు మా కుటుంబానికి సహాయం చేసుకుంటూ వచ్చారు. నాన్నగారు కానీ అమ్మగారు కానీ మొదటి నుంచి కూడా ఒకటే నేర్పించారు, ఉన్న పది రూపాయలు పేదవాళ్ళకి సహాయం చేయడం తప్ప పేదవాళ్ళ నుంచి కూడా ఏమీ ఆశించదు ఆశించకూడదని చెప్పేసి ఆ రోజు నాన్నగారు చెప్పడం ప్రకారం ఇప్పుడు అదే సేవ కార్యక్రమాలు చేస్తూ పేదవాళ్ళందరి కోసం అండగా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ, ముఖ్యంగా ఈ ఆర్యవైశ్యులకు ఎప్పుడు అండగా ఉంటామని రెండు ఉదాహరణలు చెప్తాను. రెండు వేల నాలుగులో నాన్నగారు ఇండిపెండెంట్గా వేసినప్పుడు పొదిలి మండలంలో మాకు శేషగిరి గారు బాగా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఆ రోజు శేషగిరి అన్న అయ్యప్ప స్వామి మీద ప్రేమతో, నాన్నగారు అయ్యప్ప స్వామి మీద ప్రేమతో ఒకటే ఒక హామీ అడిగారు, మాకు అయ్యప్ప స్వామి గుడి కట్టించిన అన్న పొదిల్లో అన్నారు. నాన్న ఇచ్చిన హామీ ప్రకారం ఎలక్షన్లు అయిపోయిన పాటనే ఎంబటి అయ్యప్ప స్వామి గుడి కట్టించారు. ఇప్పుడు కూడా మేము పొదిలి నుంచి Darsi వచ్చే రోడ్లో అయిన అయ్యప్ప స్వామి గుడి మా శేషగిరి మా కుటుంబ సభ్యులాగా ఎప్పుడు వచ్చినా కూడా ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఆ గుడి దగ్గర మమ్మల్ని ఆప్యాయంగా చూసుకుంటాడు. అటువంటి శేషగిరి గారిని మనం గౌరవప్రదంగా చూసుకున్నాం. అదేవిధంగా రీసెంట్ గా ఒక ఒక ఆరు నెలల క్రితం, ఒక ఏడు నెలల క్రితం కుర్చేడులో ఎప్పుడు జరగరాని విషయం జరిగింది. ఎప్పుడు అటువంటి ఊహించలే. దానికి ఆ రోజు కుప్పం ప్రసాద్ అన్న గారు, అదేవిధంగా మా సోదరులు ఎల్లపల్లి సి అన్న కూడా, ఇంకా ఆర్యవైశ్య చాలా మంది అన్న అక్కడ ఆర్యవైశ్యులకి మిగిలిన చిన్న చిన్న సమస్య ఉందని చెప్పేసి ఆ రోజు అన్న చాలా రిక్వెస్ట్ చేసి అడగటం వల్ల నేను ఆ రోజు ఒకటే మాట చెప్పా, అన్న ఆర్యవైశ్యులందరికీ నేను అండగా ఉంటాను, కానీ ఆ రోజు ప్రభావితం వేరే రాజకీయ నాయకులు కూడా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారన్న, నేను హండ్రెడ్ పర్సెంట్ అండగా ఉంటానని చెప్పి ఆ రోజు చెప్పాను. నాకు ఇచ్చిన ఈ ముప్పై ముప్పై రోజుల ఇన్ఛార్జిలో మొట్టమొదటిగా కురిచేడు మండలంలో ఫస్ట్ టాస్క్ ఏం చేశానంటే ఆర్యవైశ్యులకు అండగా ఉండాలని చెప్పేసి ఆ రోజు సాంబన్న అందరూ కూడా వచ్చారు, కూడా అడిగారు, పెద్దలందరూ వచ్చి అడిగారు. ఆ చాలా మంది కూడా అన్న కురిచేడు మండలంలో మీరు ప్రోగ్రాం పెట్టుకోండి, ఆర్యవైశ్యుల సమ్మేళనం పెట్టుకోండి అని చెప్పారు. Darsi లో కూడా పెట్టుకోమని చాలా మంది అడిగారు. నేను చాలా మంది పెద్దలను కలిసి వచ్చాను, కానీ ఆత్మీయ సమావేశం పెట్టలా. నేను ఆ రోజు సాంబశివరావు గారికి మిగిలిన పెద్దలను చెప్పాను, ఆ కుర్చేడులో ఆర్యవైశ్యుల దాంట్లో వాళ్ళ సమస్య ఉంది, వాళ్ళకి ఆ గుడి దగ్గర స్లాబ్ వేస్తేనే ఆర్యవైశ్యులతో మీటింగ్ పెట్టుకుంటే లేదంటే మీటింగ్ పెట్టనని చెప్పేసి ఆ రోజు ఆర్యవైశ్యులు అందరూ చెప్పాను. స్లాబ్ వారం క్రితం వేసాము. దానికి కూడా చాలా మంది ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేసి ఆపించాలని కూడా ప్రయత్నించారు, ఆర్యవైశ్యులకి బూచేపల్లి శివప్రసాద్ సపోర్ట్ చేస్తానని. నేను ఎలక్షన్ కమిషన్ వాళ్ళతో కూడా మాట్లాడి మేము సొంత డబ్బులతో వేసుకున్నాము, ఆర్యవైశ్యులు కష్టపడి చేసుకున్నారు, ఇది గవర్నమెంట్కి సంబంధం లేదని చెప్పేసి మేము కూడా నిలబడి, మా మనిషి కూడా మా ఇన్ఛార్జ్ కూడా నిలబడేసి ఆర్యవైశ్యుల కోసం అండగా ఉండేసి ఆ స్లాబ్ వేయటం కూడా జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి అండగా ఉండాలని మాట ఇస్తే మాట ప్రకారం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి కుటుంబం ఎప్పుడు ఆర్యవైశ్యులకు అండగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యమైన తర్వాత మీరందరి సపోర్ట్తో ఎమ్మెల్యే అయిన తర్వాత అటువంటి సమస్యలు ఏమొచ్చినా కూడా మీకు అండగా ఉండి మీ సమస్యలు రాకుండా ఉండటం కోసం అని చెప్పి కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా పెద్దలు చాలా మంది అడిగారు, ఆర్యవైశ్యుల్లో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయాలి అని చెప్పేసి ఆ రోజు భాస్కర్ గారిని మిగిలిన పెద్దలు అడిగిన ప్రకారం ఈ రోజు హామీ ఇస్తున్నాను. ఆర్యవైశ్యుల్లో ఉన్న మొత్తం సుమారు ఐదు వేల మంది ఆరు వేల మంది ఉన్నారులో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎప్పుడు మేము సహాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాము.
అదేవిధంగా నుంచి కూడా ఇదే ప్రాంతాన్ని పదవులున్నా పదవులు లేకపోయినా బూచేపల్లి కుటుంబం నాన్నగారిని ప్రేమిస్తూ అభిమానిస్తూ ఇదే ప్రాంతంలో ఉన్నారు ఉన్నాము కాబట్టి, అదేవిధంగా మేము పదవులున్నా పదవులు లేకపోయినా ఇదే ప్రాంతంలో ఉంటాను, ఇదే ఇదే ప్రాంతంలో సేవ చేసుకునే భాగ్యం మీరందరూ మరొకసారి కల్పించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఆర్యవైశ్యులందరూ యుద్ధం చేయమని అడగను, మేము యుద్ధం చేస్తాం, ఆ యుద్ధం చేయడానికి మీరు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆర్యవైశ్యులు అందరూ తెలియగలరు. నేను యుద్ధం చేయడానికి ఒక రాజుగా ముందు పోతే మంత్రి స్థానంలో ఉండి మీరందరూ మమ్మల్ని నడిపించి మంచి సలహాలు ఇచ్చుకొని నా గెలుపు కోసం ప్రతి ఒక్కరు నడుం కట్టి నాతో పాటు నడు నడి నడిచి ఏదైనా సలహాలు ఇచ్చే వాళ్ళందరూ పర్సనల్ గా ఇచ్చి సలహాలు ఇచ్చి గెలుపు కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆర్యవైశ్యులకి ఈ బూచేపల్లి కుటుంబం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇక్కడ పిలువగానే పిలిచిన వచ్చిన ఇంతమంది పెద్దలందరికీ ఆర్యవైశ్యులకి నిజంగా చాలా నాకు చాలా సంతోషం ఉంది. ఈ రోజు మిమ్మల్ని అందరూ చూస్తే నా పొట్ట నిండిపోయింది, అన్నం కూడా తినలేను. నిజంగా ఇదే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం పెద్దలందరి సహకారంతో ప్రతి ఆరు నెలలకైనా సంవత్సరానికైనా ప్రతిసారి ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాము. మీ అందరి ఆశీస్సులు మా కుటుంబం మీద మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై వాసవి.
బూచేపల్లి గెలుపు అది Darsi నియోజకవర్గానికి మరో మంచి మలుపు. Thank you sir, thank you, thank you sir. Okay, కొంచెం right, thank you sir.
May పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.